కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
తెలుగు సూర్యుడు బ్రౌన్ దొర!
అమర హై!
తెలుగు సూర్యుడు బ్రౌన్ దొర!
అమర హై!
తెలుగు సూర్యుడు బ్రౌన్ దొర!
అమర హై!
తెలుగు భాషోద్ధారకుడు బ్రౌన్ దొర!
అమర హై!
తెలుగు భాషోద్ధారకుడు బ్రౌన్ దొర!
అమర హై!
తెలుగు భాషోద్ధారకుడు బ్రౌన్ దొర!
అమర హై!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
ఈరోజు స్వర్గీయ సర్ సిపి బ్రౌన్ దొర గారి 227వ జయంతి. సర్ సిపి బ్రౌన్ దొర గారు తెలుగు భాషోద్ధారకుడు, తెలుగు సూర్యుడు. ఒక ఆంగ్లేయుడైనప్పటికీ ఈస్ట్ ఇండియా కంపెనీ తరపున భారతదేశానికి ఉద్యోగరీత్యా వచ్చి తెలుగు భాష మీద మక్కువ పెంచుకొని, తెలుగు భాషను నేర్చుకొని, తెలుగు నిఘంటువును రచించి, వేమన పద్యాలను సేకరించి, సమీకరించి, ప్రచురించి, ప్రాచుర్యంలోకి తెచ్చి తెలుగు భాషకు ఎనలేని సేవ చేసిన తెలుగు భాషోద్ధారకుడు సర్ సిపి బ్రౌన్. కడప జిల్లాకు, కడప నగరానికి బ్రౌన్ దొర గారికి ఒక అవినాభావ సంబంధం. ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చినప్పటికీ కడప నగరంలో ఎర్రముక్కపల్లిలో ఒక ఇల్లు కొనుక్కొని ఆ ఇంటిలో నివాసం ఉంటూ మొత్తము తెలుగు భాషాభిమానులను అక్కడ సమీకరించి తెలుగు భాష కోసం కృషి చేశారు. అందుకే ఆ ఇంటిని బ్రౌన్ శాస్త్రిగా పేరుగాంచిన జానుమద్ది హనుమత్ శాస్త్రి గారు బ్రౌన్ గ్రంథాలయంగా ఏర్పాటు చేసి వేమన విశ్వవిద్యాలయానికి అనుసంధానం చేసి తెలుగు భాషా పరిశోధనా కేంద్రంగా చేయడం జరిగింది. ఆ విధంగా బ్రౌన్ దొరగారికి కడప నగరానికి అవినాభావ సంబంధం. తెలుగు భాషకు కడప జిల్లాకు మరింత అవినాభావ సంబంధం. కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం ఎర్రగుంట్ల మండలం కలమల్ల చెన్నకేశవాలయంలో చోళరాజు ముత్తరాజు ధనంజయుడు కాలం నాటి తొలి తెలుగు శాసనం క్రీస్తు శకం 575 నాటి తెలుగు తొలి శాసనం లభించింది. ఆ విధంగా కడప జిల్లాకు తెలుగు భాషకు ఒక అవినాభావ సంబంధం ఉంది. తెలుగు భాష అతి ప్రాచీనమైన భాష. 2500 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం కలిగినటువంటి భాష. ప్రపంచంలో ఎక్కువ మంది మాట్లాడే భాషల్లో 7వ భాష. సుందర తెలుగు అని ఒక ప్రఖ్యాత తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి ప్రస్తుతించాడు. ఇటాలియన్ ఆఫ్ the east అని ఒక విదేశీయుడైన నికోలాస్ కాంటి ప్రస్తుతించాడు. దేశ భాషలందు తెలుగు లెస్స అని సాహితీ సమరాంగణ సార్వభౌముడైన శ్రీకృష్ణదేవరాయలు కీర్తించాడు. అటువంటి గొప్ప భాష మన తెలుగు భాష. మాతృభాష అనేది జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని శ్రీరామచంద్రుడు అన్నట్టు కన్న తల్లి ఆ కన్న భూమి ఆ స్వర్గసీమ కంటే మిన్న, అలాగే మాతృభాష కూడా ఆ యొక్క స్వర్గసీమ కంటే మిన్న. అటువంటి ప్రాముఖ్యత కలిగింది మాతృభాష. ప్రపంచంలో ప్రతి దేశంలో, దేశంలో ప్రతి రాష్ట్రంలో పాఠశాల విద్యను ప్రత్యేకించి ప్రాథమిక విద్యను మాతృభాషలోనే నేర్పుతూ ఉన్నారు. ఇది ప్రపంచంలోని అన్ని దేశాల్లో, దేశంలోని అన్ని రాష్ట్రాల్లో.
అంటే మాతృభాష అనేది కన్ను లాంటిది, పరాయి భాషలు కంటి అద్దాలు లాంటివి. కన్నుంటే కంటి అద్దాలకు విలువ ఉంటుంది. మాతృభాష అనేది తల్లిపాలతో సమానం. కాబట్టి అటువంటి మన మాతృభాష తెలుగు భాష సమీప భవిష్యత్తులో మృత భాష అవుతుందని చెప్పేసి భయమేస్తాం. దానికి ప్రజలు కారణం, ప్రభుత్వాలు కారణం. ప్రజల్లో రాను రాను తెలుగు వద్దు, ఇంగ్లీషు ముద్దు, అమ్మ వద్దు, మమ్మీ ముద్దు అనే ఒక దుష్ట సంస్కృతి ప్రజల్లో వస్తూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వాలు, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమాన్ని రద్దు చేస్తూ జీవో 85 జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వం దాన్నే కంటిన్యూ చేస్తూ ఉంది, కొనసాగిస్తూ ఉంది. కాబట్టి ఈ విధంగా చేస్తే అనతి కాలంలోనే మన మాతృభాష మృత భాష అవుతుంది. భాష శ్వాస ఒకటే. శ్వాస ఆగిపోతే మనిషి చస్తాడు, భాష ఆగిపోతే జాతి చస్తుంది. కాబట్టి నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం కూటమి ప్రభుత్వానికి తెలుగు భాష పట్ల, మాతృభాష పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా తెలుగుదేశం పార్టీ వారికి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడైన ఎన్టీ రామారావు గారి పట్ల ఏమాత్రం అభిమానం ఉన్నా, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిందే దాని పేరే తెలుగుదేశం. దేనికోసం? తెలుగు జాతి కోసం, తెలుగు భాష కోసం, తెలుగు సంస్కృతి కోసం, తెలుగు వారి ఆత్మగౌరవం కోసం ఆయన తెలుగుదేశం అనే పార్టీ పెడితే, ప్రస్తుతము భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పాలనలో తెలుగు భాషకు ఈ గతి పట్టడం అనేది చాలా దుర్గతి పట్టడం అనేది చాలా దురదృష్టకరం. కాబట్టి ఏమాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీ రామారావు గారి పట్ల అభిమానం ఉన్నా, తెలుగు భాష పట్ల, తెలుగుదేశం పట్ల అభిమానం ఉన్నా రెండు పనులు చేయాలి. ఒకటి, ప్రాథమిక విద్యలో తెలుగు మాధ్యమాన్ని కంపల్సరీ చేయాలి. లేదా కనీసం తెలుగు మాధ్యమంలో చదువుకున్నటువంటి వారికి ఉద్యోగాలలో, ఉన్నత విద్య ప్రవేశాలలో 2% అదనపు మార్కులు కలపాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తేనే అప్పుడే నిజంగా తెలుగుదేశం అనే పార్టీకి సార్థకత ఉంటుంది, ఎన్టీ రామారావు ఆత్మ శాంతిస్తుందని చెప్పేసి ఒకసారి ఆలోచించవలసిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.